నలభై ఆరు సంవత్సరాల క్రితం గొడ్డలితో పులిని చంపిన వీరనారి జెడింగి మరణించారు. సుదీర్ఘకాలం పాటు క్యాన్సర్తో పోరాడిన ఆమె డెబ్బై రెండేళ్ల వయసులో శుక్రవారం కన్నుమూశారు. బంగ్లాదేశ్ సరిహద్దులోని లుంగ్లేయి జిల్లా బవార్పుయే గ్రామానికి చెందిన ఆమె పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇరవై ఆరేళ్ల వయసులో వంట చెరకు కోసం గ్రామ సమీపంలోని అడవిలోకి వెళ్లారు. అప్పటికే అక్కడ పొంచి ఉన్న పులి జెడింగీపై దాడి చేసింది. ఆమె ఏమాత్రం భయపడకుండా తన చేతిలో ఉన్న చిన్న గొడ్డలితో దానితో పోరాడింది. చివరికి దానిని నరికి చంపింది. ఆమె ధైర్య సాహసాలకు మెచ్చిన ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభైలో శౌర్యచక్ర అవార్డుతో గౌరవించింది. ఆమె చంపిన పులి కళేబరాన్ని మమ్మీగా మార్చి మిజోరం రాష్ట్రం మ్యూజియంలో ప్రదర్శనకు ఉంచారు. అది ఇప్పటికీ ఉంది. జెడింగి సాహసగాథను రాష్ట్ర విద్యార్థులకు పాఠ్యాంశంగా కూడా చేర్చారు. జెడింగికి మిజోరం ప్రజలు శుక్రవారం ఘనంగా నివాళులర్పించారు. ముఖ్యమంత్రి లాల్ దుహోమా సంతాపం తెలిపారు.